ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న మొక్క పేరు బ్రహ్మదండి. తెలుగులో దీన్ని బ్రహ్మదండి అని పిలుస్తారు, లేదా బ్రహ్మదండ అని కూడా పిలుస్తారు. దీని టెక్నికల్ నేము అర్జిమోన్, అర్జిమోన్ మెక్సికానా. ఇది యాక్చువల్గా దీని నేటివ్ వచ్చేసరికి మెక్సికోలో ఉంది. అయినప్పటికీ కూడాను మన ఇండియాలో చాలా బాగా పెరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ రోడ్ సైడ్లో, అలాగే ఖాళీ ప్రదేశాల్లో మీరు దీన్ని బాగా చూస్తారు. ఈ ప్లాంట్కి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఈ ఫ్యామిలీ వచ్చేసరికి ఈ ప్లాంట్ యొక్క ఫ్యామిలీ పెపావరేసి ఫ్యామిలీ. ఇది ఎలా ఉంటుందంటే ప్లాంట్ అంతా ముళ్ళతో ఉంటుంది. అలాగే మ్యాక్సిమం దీని హైట్ వచ్చేసరికి 30 to 100 centimetres వరకు పెరుగుతుంది. ఈ మొక్కని మనం తుంచినప్పుడు దీంట్లో లేటెక్స్ లాగా మిల్క్ వస్తూ ఉంటుంది. అది కొంచెం పసుపు రంగులో ఉంటుంది అనమాట. దీని యొక్క ఫ్రూట్స్ కూడా మనకి కంప్లీట్గా స్పైన్స్తో ఉంటుంది, ముళ్ళతో ఉంటుంది. ఈ ప్లాంట్ ఎక్కడ చూసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని దూరంగా ఉంచండి. ఇది విషపూరిత మొక్క, ఇది టాక్సిక్ ప్లాంట్. దీనికి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. దీనిని మనం ఎక్స్టర్నల్ యూజ్ కానీ యూజ్ చేసుకోవాలి, కానీ మనకి ఇంటర్నల్గా తీసుకోకూడదు. అయితే దీనికి ఎలా యూజ్ చేస్తారంటే దీనిని ప్లాంట్ని స్కిన్ డిసీజెస్కి, అలాగే వాట్స్కి, అలాగే గజ్జి అంటే ఎలర్జీ, ఎగ్జిమా, వీటికి నడుము నొప్పికి, వాపులకి దాన్ని ఈ ప్లాంట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ని యూజ్ చేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మెడిసినల్ ప్లాంట్స్ కోసం, అలాగే గుడ్ డైట్ కోసం stay tune with BJB world. Thank you. Happy Sankranti, happy Pongal and happy Kanuma. Sankranti పండుగని నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా హ్యాపీగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. Thank you.